ఒక హిందూ దేవాలయం రెండు దేశాల మధ్య యుద్ధానికి కారణమవుతుందంటే విచిత్రమైన అనిపించవచ్చు. నిజానికి ఆ రెండు దేశాలు కూడా హిందూ దేశాలు కాదు, ప్రస్తుతము హిందూ మతం అనేది మైనారిటీగా ఉన్నటువంటి ప్రాంతం. అయినా ఆగ్నేయాసియా దేశాలైనటువంటి కాంబోడియా, థాయిలాండ్ మధ్య ఒక పెద్ద వివాదానికి, శతాబ్దాల పాటు ఘర్షణకి, తాజాగా చూస్తే కనుక ఎఫ్ సిక్స్టీన్ విమానాలతోటి శతఘ్నులతోటి పరస్పరం దాడులు చేసుకోవడానికి ఒక ఇరవై మంది సైనికులు చనిపోవడానికి కారణమైనటువంటి ఒక టెంపుల్ ఇక్కడ ఒక విచిత్రమైనటువంటి చర్చకు తావిస్తోంది. భారతదేశము హిందూ మతం యొక్క ప్రాబల్యము ఆగ్నేయాసియా దేశంల మీద, ఆసియా ఖండం మీద గతంలో అంటే చరిత్రలో ఎంత గొప్పగా ఉండేది అనే దానికి ఇది ఒక ఉదాహరణగా చెప్పాల్సి ఉంటుంది. ప్రస్తుతము వివాదం నెలకొంటున్నటువంటి ప్రీహ్ విహార్ అనేటటువంటి ప్రాంతము అంటే కాంబోడియా, థాయిలాండ్ దేశాలు ఎనిమిది వందల కిలోమీటర్ల మేరకు సరిహద్దుని పంచుకుంటున్నాయి, సరిహద్దు ప్రాంతాన్ని కలిగి ఉన్నాయి. ఈ ప్రాంతంలో ప్రత్యేకించి ప్రీవిహార్ వద్ద హిందూ దేవాలయం అంటే శైవ ఆరాధనకు సంబంధించినటువంటి దేవాలయాలు క్రీస్తు శకము తొమ్మిదవ శతాబ్దం నుంచి పన్నెండవ శతాబ్దం మధ్యలో చాలా దేవాలయాలు కట్టారు. అప్పుడు హిందూ రాజులే ఈ ప్రాంతాన్నంతా పరిపాలించారు. ఉదయాదిత్యవర్మన్, యశోవర్మన్, సూర్యవర్మన్, చంద్రవర్మన్ ఇలా అందరూ కూడా వీళ్ళ పేర్లు బట్టి కానీ వీళ్ళు కట్టినటువంటి నిర్మాణాలను బట్టి కానీ చూస్తే కనుక ఇవన్నీ హిందూ సామ్రాజ్యంలో భాగంగా హిందూ రాజులే పరిపాలించినటువంటి ఇన్ఫ్లుయెన్షియల్గా ఇప్పటికీ చెప్పాలంటే అంకోర్ what అనేటటువంటి కాంబోడియా ప్రాంతంలోని తొమ్మిది పది శతాబ్దంలో కట్టినటువంటి ఒక పెద్ద నిర్మాణం, అంటే నాలుగు వందల ఎకరాల ప్రాంతంలో కట్టినటువంటి శైవాలయం. అది తర్వాత కాలంలో బౌద్ధులు కూడా తీసుకున్నారు. అందువల్ల శైవ బౌద్ధ ఆరామంగా చెప్పేటటువంటి అంకోర్ what నాలుగు వందల రెండు ఎకరాల విస్తీర్ణంలో ఉండేటటువంటి ఈ మతపరమైన నిర్మాణాన్ని గిన్నిస్ రికార్డులో సైతము అతిపెద్ద, అంటే ప్రపంచంలోనే అతిపెద్ద ఆలయ నిర్మాణంగా ప్రసిద్ధి చెందింది, రికార్డుకి ఎక్కింది. అంతటి పురాతనమైనటువంటి చరిత్ర ఈ కాంబోడియా ప్రాంతంలో హిందూ దేవాలయాలకి ఉంది. ప్రత్యేకించి ఇప్పుడు వివాదం నెలకొన్నటువంటి ఎమరాల్డ్ ట్రయాంగిల్ అంటారు, అంటే థాయిలాండ్, కాంబోడియా, లావోస్ ఈ మూడిట్ల మధ్యలో ఉండేటటువంటి ఆ ట్రయాంగిల్ ఏదైతే ఉందో దాన్ని ఎమరాల్డ్ ట్రయాంగిల్ అంటారు. ఇది వివాదానికి ప్రధానమైనటువంటిది. ఈ టెంపుల్ మీద ఈ ప్రాంతం చారిత్రక వారసత్వమైనటువంటి ఈ ప్రాంతం మీద నిజానికి ఇప్పుడు కాంబోడియాలో కానీ థాయిలాండ్లో కానీ హిందూ మతం అనేది మెజారిటేరియన్ మతం కాదు, మైనారిటీ మతము. అంతేకాకుండా వన్ పర్సెంటేజ్ కూడా అక్కడ హిందువులు లేనటువంటి పరిస్థితి. అయినప్పటికీ చారిత్రక వారసత్వాన్ని కాపాడుకుంటూ వస్తున్నారు. అక్కడ ఆలయాలు కానీ చిహ్నాలు కానీ ఇంకా ఆరాధించేటటువంటి సంస్కృతి ఉంది. ఇప్పుడు థాయిలాండ్ ఆ ప్రాంతాల్లో చూస్తే బాంకాక్ ఇటువంటి చోట్ల గణేశుడు, శివుడు, సరస్వతీదేవి ఇటువంటి వాళ్ళని ఆరాధించడము ఒక ఆచారాన్ని కూడా వాళ్ళు పాటిస్తూ ఉంటారు. అంటే ప్రత్యేకించి వినాయకుడు విగ్రహాలకు సంబంధించి, బొమ్మలకు సంబంధించి చూస్తే ఆనందానికి, విఘ్నాలను నివారించడానికి, విజయానికి చిహ్నంగా చూస్తూ ఉంటారు. తమ వ్యాపారాలు కానీ ఇతరత్ర అశుభ కార్యక్రమాలు కానీ జరిగినప్పుడు వినాయకుడి బొమ్మని తిరగేసి చూపుతా చూపుతూ ఉంటారు. అంటే తమకు ఆనందంగా లేము, విషాదంలో ఉన్నామని చెప్పడానికి కూడా దైవాన్ని ఒక ప్రతీకగా, అంటే ఇది వినాయకుడిని పూజించినా పూజించకపోయినా వ్యాపారులు ఆ రకమైనటువంటి వినాయకుడి బొమ్మని తిరగేసి చూపితే కనుక తాము ఆనందంగా లేము, వ్యాపారం దివాళా తీసింది అనేటటువంటి ఆ సంస్కృతి సంప్రదాయం మాత్రం ఇంకా ఆ కల్చర్లో కొనసాగుతూ రావడం అనేది ఒక విచిత్రమైనటువంటి అంశంగానే మనం చెప్పాల్సి ఉంటుంది. ఈ అందువల్లనే ఇప్పుడు ఈ ప్రాంతానికి, ఇప్పుడు ఆగ్నేయాసియా దేశంలో నిజానికి ఇప్పుడు భారతదేశం అక్కడేమి ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నటువంటి పరిస్థితి లేదు. చైనా మాత్రము కాంబోడియాని, ఈ ప్రాంతాన్ని తమకు అధీనం, తమ అధీనం అంటే తమ ఇన్ఫ్లుయెన్స్ పరిధిలో ఆ దేశంతో సన్నిహిత సంబంధాలు నెలకొల్పుకుంటూ ఆ రెండు దేశాల మధ్య వివాదాన్ని పరిష్కరించే బాధ్యత తనదే అన్నట్లుగా చురుకైనటువంటి పాత్ర పోషించేందుకు సిద్ధమవుతుంది. అయితే మన చారిత్రక వారసత్వం మాత్రము కాంబోడియా, థాయిలాండ్ వంటి ప్రాంతాల్లో ఎంతగా ఉంది, ఎంత బలంగా ఉంది అనే దానికి ఈ యుద్ధఘట్టం అనేది తెలుపుతుంది. ఇది ముఖ్యంగా ఈ రెండు దేశాలు చాలా కాలం పాటు ఫ్రెంచ్ పాలనలో ఉన్నప్పటికీ, ముఖ్యంగా పద్దెనిమిది వందల యాభై తొమ్మిది నుంచి పంతొమ్మిది వందల యాభై మూడు వరకు, అంటే దాదాపు తొంభై ఏళ్ల పాటు ఈ ఫ్రెంచ్ పాలనలో ఉండడం, తర్వాత స్వాతంత్రం ఇచ్చిన సందర్భంగానే ఈ సరిహద్దులు నిర్ణయించడం, సరిహద్దుల నిర్ణయంలో భాగంగానే ఇప్పుడు వివాదం చోటు చేసుకున్నటువంటి ఆరామం ఏదైతే ఉందో ప్రివిహార్ ప్రాంతంలోని ఆ ఆలయం, ఆ ప్రాంతాన్ని కాంబోడియాలోకి అప్పగించడం. అయితే దాన్ని కాంబోడియాలో ఉంచడానికి గాను థాయిలాండ్ అంగీకరించకుండా అది తమ ప్రాంతానికి చెందుతుందంటూ మొదటి నుంచి వివాదం ఉంది. ప్రత్యేకించి పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో కాంబోడియా ఇంటర్నేషనల్ అంతర్జాతీయ న్యాయస్థానానికి వెళ్ళి తమకే చెందుతుంది అంటూ గతంలో కుదిరిన ఒప్పందాలు వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుంటూ తమకు అనుకూలమైనటువంటి తీర్పు తెచ్చుకోగలిగింది. అయినప్పటికీ కూడా ఆ తీర్పుని థాయిలాండ్ అంగీకరించకుండా నిత్యం ఘర్షణలు జరుగుతూ వస్తే తర్వాత చాలాసార్లు ఘర్షణలు జరుగుకున్న జరిగాయి. రెండు వేల ఒకటి, రెండు వేల పదకొండు ఆ ప్రాంతాల్లో కూడా పెద్ద ఎత్తున ఘర్షణలు చోటు చేసుకున్నటువంటి కేవలం ఈ ఆలయాలు ఈ ప్రాంతం మీద ఆధిపత్యం కోసం, వారసత్వం ముఖ్యంగా. అయితే రెండు వేల ఎనిమిదిలో కాంబోడియా మరోసారి యునెస్కో ఐక్యరాజ్య సమితి విజ్ఞాన సాంస్కృతిక సంస్థ దృష్టికి తీసుకెళ్లి దీన్ని ప్రపంచ వారసత్వ సంపదగా, ప్రస్తుతం వివాదం నెలకొన్న ఆలయాన్ని ప్రపంచ వారసత్వ సంపదగా ప్రకటింపచేయడంతో మరే మరోసారి థాయిలాండ్ వివాదానికి దిగింది. ఎందుకంటే ఇది తమ ప్రాంతంలో ఉంది, తాము వెళ్ళి క్లెయిమ్ చేయాల్సిన దాన్ని కాంబోడియా ఓన్ చేసుకునేటటువంటి క్రమంలో భాగంగానే ఇది ప్రపంచ వారసత్వానికి క్లెయిమ్ చేసింది అనేటటువంటి దాన్ని మళ్ళీ ఘర్షణాత్మకంగా కానీ తాజాగా చోటు చేసుకున్నటువంటి కొన్ని చెలువలు పలువలుగా చోటు చేసుకున్నటువంటి ఘర్షణ యుద్ధ వాతావరణాన్ని సృష్టించడము, తర్వాత పరస్పరం పెద్ద ఎత్తున దాడులు చేసుకోవడం అనేది జరిగింది. ఈ సందర్భంగా ఒక చారిత్రకమైనటువంటి బాధ్యతని భారతదేశం కూడా నిర్వహించాల్సినటువంటి ఆవశ్యకత అయితే ఎంతైనా ఉంది. ముఖ్యంగా ఇక్కడ థాయిలాండ్ చూస్తే కనుక రామ్ కియాన్ అంటారు. అది ఇతిహాసం. మనకి రామాయణం భారతం ఎలాగో రామ్ కియాన్ అంటే రామాయణానికి రూపాంతరంగానే రామ్ కియాన్ అనే దాన్ని ఒక తమ చారిత్రకమైనటువంటి ఇతిహాసంగా భావిస్తూ ఉంటారు. అంతే మన జాతికి అంటే భారతదేశానికి ఈ థాయిలాండ్ కాంబోడియాలకి ఒక బలమైనటువంటి బంధము, బలమైనటువంటి నేపథ్యము, చారిత్రక వారసత్వం సంపదను ఉమ్మడిగా భాగస్వామ్యం వహించినటువంటి నేపథ్యము ఉందనే దానికి ఈ ఘట్టాలు ఒక ఉదాహరణగా చెప్పుకోవాల్సి ఉంటుంది. అందువల్లనే కాంబోడియా, థాయిలాండ్ వంటి దేశాలతోటి బలమైనటువంటి కేవలము పర్యాటక సంబంధాల్ని, మరోసారి చారిత్రక సాంస్కృతిక వారసత్వ సంబంధాల్ని పెంపొందించుకోవాల్సినటువంటి అవసరం భారతదేశానికి ఎంతైనా ఉంది. అక్కడ ఉండేటటువంటి చారిత్రక సంపద పరిరక్షణలో కూడా భారతదేశం పాత్ర పోషించాలి. ఎందుకంటే వెయ్యేళ్ల పైచిలుకు ఆలయాలు, అక్కడ ఆరామాలు, భారతదేశం నుంచి వెళ్ళినటువంటి రాజులు, హిందూ రాజులు ప్రత్యేకించి కొన్ని వందల ఏళ్ల పాటు అక్కడ ఈ సంస్కృతిని డెవలప్ చేశారు. దాన్ని ఎప్పటికీ ఆ సాంస్కృతిక చరిత్ర తెలియకపోయినప్పటికీ ఒక ఆచారంగా, సంప్రదాయంగా అక్కడ ప్రజలు ఇతర మతాలను అనుసరించే వాళ్ళు సైతము అనుసరిస్తూ రావడం అనేటటువంటిది ఒక గొప్ప విశేషంగా మనం చెప్పుకోవాల్సి ఉంటుంది.